సూపర్ ఉంది, హిట్. Cinema super.
Blockbuster. జై పవర్ స్టార్.
చాలా బాగుందన్న. ఇప్పుడే సినిమా స్టార్ట్ అయింది. ఔరంగజేబు pawankalyan.
pawankalyan చాలా బాగుంది సినిమా అయితే, ఎక్సలెంట్ ఉంది. మోర్లెస్ అసలు pawankalyan కూడా అంటే ఇలా కూడా మనం చూడొచ్చు అన్నట్టు బాగా తీశారు, చాలా బాగా తీశారు మూవీ. ఇలాంటి మూవీస్ మళ్ళీ మళ్ళీ రావాలని మన ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ కోరుకుంటారు మూవీ చూసి.
బాలకృష్ణ గారి సినిమా
ఇప్పుడే ఫస్ట్ పూర్తయింది. వారి అంచనాలకి కూడా అందని రేంజ్ లో అసలు ఎవరు ఊహించలేనంత, అసలు ఒక్క క్షణం కూడా కళ్ళు ఆర్పనివ్వకుండా సినిమా తీశారు. డైరెక్టర్ కి హ్యాట్స్ ఆఫ్. ఇంకా pawankalyan గారి గురించి చెప్పక్కర్లేదు, ఆయన నటన అద్భుతంగా ఉంది. సాంగ్స్ కానీ అన్ని కూడా అదరగొట్టేశారు. సినిమా ఎవ్వరు ఊహించినంత పెద్ద
ఆ గ్రాఫిక్స్ అండ్ విఎఫ్ఎక్స్ అనేవి అక్కడక్కడ కొంచెం తేడా వచ్చింది, కానీ సినిమా అయితే చాలా బాగుంది, చూడొచ్చు. మొఘలుల వాళ్ళు మన సంపదని ఎలా దోచుకున్నారు, హిందువుని ఎలా అణచివేశారు అనేది సినిమా కాన్సెప్ట్ అనమాట. కోహినూర్ వజ్రం గురించి కూడా మంచి కాన్సెప్ట్ ఉంది. సినిమా అయితే చాలా బాగుంది. అండ్ pawankalyan ఫ్యాన్ బేస్ అంతా చూసుకుంటే సినిమా అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా చేయండి. సినిమా అయితే బాగుంది. ఆ విఎఫ్ఎక్స్ అక్కడక్కడ కొంచెం తక్కువ వచ్చింది తప్ప ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుంది.
janasena జై power star. Cinema first half మాత్రం అదిరిపోయింది. సెకండ్ హాఫ్ ఇంకా కుమ్మింది సినిమా. పార్ట్ 2 కూడా ఉంది, కొంచెం టైం పడుతుంది అంతే.
ఎందుకంటే ఇది pawankalyan గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రత్నం గారు నిర్మించిన హరిహర వీరమల్లు చాలా బాగుంది. మేము చాలా ఎగ్జైట్ గా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాకు చాలా ఈ సినిమాకి 4 సంవత్సరాల నుంచి ఈ సినిమా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూస్తాం. ఈ వేళ ఈ సినిమా చాలా అఖండమైన బ్రహ్మాండమైన ఓపెనింగ్స్ రాబట్టే చాలా అద్భుతంగా ఉంది సినిమా అయితే. ఇప్పుడు చూసి వచ్చాం, చాలా బాగుంది. రికార్డ్స్ అన్ని మన బద్దలు కొడతాయి.
చాలా బాగుందండి, చాలా అద్భుతంగా తీశారు సినిమా. pawankalyan గారు చాలా బాగా యాక్ట్ చేశారు. మరో కీర్తి శిఖరంలో ఉంది ఈ సినిమా, చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుందండి.
pawankalyan గారు ఫస్ట్ హాఫ్ చాలా బాగా తీశారు. సెకండ్ హాఫ్ కొద్దిగా నచ్చలేదు. ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది. సినిమా అయితే బాగుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి pawankalyan గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు pawankalyan గారు, ఇవాళ ఎంత ఆనందంగా ఉందంటే మా janasena పార్టీకి ఈ హరిహర వీరమల్లు సందర్భంగా ఈ ఆనందాన్ని కూడా అందరితో పాటు పంచుకోవడం జరుగుతుంది. నిన్నే చూసి రాత్రి చూసుంటారు మీరు, అమెరికాలో కూడా ఒక 2000 కోట్లు ఏదైతేనో ఇన్కమ్ వచ్చే ఉద్దేశంలో ఉందని ఈ మా అభిమాని అయిన ఈ అధ్యక్షుడైనటువంటి వారు ఆయన కూడా ఒకటే చెప్తున్నారు. ఆయన ఎంత అమౌంట్ వచ్చినా సరే నేను ప్రజలకు ఖర్చు పెడతా అన్నారు. ఈ ప్రజల సంక్షేమానికి, ప్రజల అభివృద్ధి అవడానికి మా pawankalyan గారు దీక్ష పూర్ణ, ఆ దీక్షలో భాగంగా కూడా ఇవాళ సినిమా రిలీజ్ అవడం వల్ల కూడా మనకు చాలా ఆనందంగా ఉంది. అలాగే కూడా ప్రతి
ఉన్నత స్థానంలో అందరి అభిమానం పొంది ఎస్పెషల్లీ ఈ ఉప ముఖ్యమంత్రి అయ్యి అక్కడితో కాకుండా ఆయన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసి ఆయన సంపాదన అంతా ఈరోజు ప్రజలకి పెట్టే ఏకైక నాయుడు ఆయన. అటువంటి వ్యక్తి మళ్ళా ఉండడు, ఉండడు, ఉండడు. ఆయన్ని ఉన్నత స్థానాలు ఆయించి ఈ ప్రజల జీవనగతులన్నీ స్థితిగతులన్నీ అబ్జర్వ్ చేసే నేను ఉదాహరణకి గిరిజన ప్రాంతాలు ఎవరు వెళ్ళారండి ఇప్పుడు దాకా? వాళ్ళకి జోళ్ళు లేవని జోళ్ళు చూశాడు, వాళ్ళకి ఇళ్ళకి బావుడు పళ్ళు పంపాడు. ఇంత ఇంత ఇలాంటోడు ఎవడన్నా ఉంటాడా ఒక నాయకుడు? ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు దేశానికి నాయకుడు అవ్వాలని మా మనో.
ప్రజలే కాదు, అలాగే ఎవరన్నా ఫ్యాన్స్ వస్తారు, కానీ pawankalyan సినిమాకి యావత్ పిఠాపురం అంతా కూడా కలిసి వస్తుంది. నియోజకవర్గం అంతా అంగరంగ వైభవంగా నైట్ 2 గంటలకి, 1 గంట షోలకి, ఆఖరికి తెల్లరేట్లు 5 గంటల షోకి కూడా వచ్చిన జనాలు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ 8:30 షో పడుతుంది. ఆ షోకి కూడా ఇంతమంది క్రౌడ్ ఉంది. ఇక బాణసంచాలు, ఇంత ఫ్లెక్సీలు, ఇదంతా వ్యవహారం చూస్తుంటే కేవలం ఒక అభిమానులే కాదు, pawankalyanకి పిఠాపురం అంతా కూడా అభిమాన సంఘం అయిపోయింది. ఈ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఈ సినిమా బ్లాక్ బాస్టర్ మించిపోయి ఉంటదని చెప్పేసి సభముఖంగా చెప్పడం జరుగుతుందండి. అదే కాకుండా pawankalyan గారి కోసం అభిమానులే వస్తారనుకుంటే అది వాళ్ళ భ్రమ. మొత్తం అంతా కూడా మొత్తం తండోపు తండాలుగా సినిమాకి టికెట్ లేని పరిస్థితి. బ్లాక్ లో కొనడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఆ టికెట్ కూడా అమ్మడానికి ఎవరు సిద్ధపడట్లేదని.
ముందుగా సినీ పరిశ్రమ మన హరిహర వీరమల్లు నిర్మాత గారికి, అలాగే మా పిఠాపురం ఎమ్మెల్యే pawankalyan గారికి, సినిమా అద్భుతంగా తీసిన డైరెక్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదములు. సినిమా చాలా బాగుంది. మేము ఇప్పుడే పొద్దున ఉదయం 5 గంటల షో చూసి వచ్చాం. అయితే సినిమా చాలా సూపర్ గా ఉంది. చాలా మంది సినిమాని తప్పుదోవ పట్టించడానికి సినిమా బాగాలేదని ఆల్రెడీ వారం రోజులు పట్టించి కొంతమంది ఏవో ఫేస్బుక్ లో పెడుతున్నారు. అవన్నీ కూడా ప్రజలు ఎవరు నమ్మవద్దు. సినిమా అయితే చూసి మీరు కళ్ళారా చూసి బాగుందో లేదో మీరే నిర్ణయించుకొని, మేము చూసాం బాగుందని 100% చెప్తున్నాం. జై pawankalyan గారు, జై janasena.
సీఎం pawankalyan గారు నటించిన సినిమా హరిహర వీరమల్లు నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఉంది. చాలా బాగుంది. pawankalyan గారు మునుపటి కంటే ఇంకా జోష్గా నటించడం జరిగింది. అలాగే సినిమాలో ఉన్న ప్రతి పాత్రధారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. మనకి ఇప్పుడున్న జనరేషన్ కి చారిత్రక సినిమా అంటే ముందు జరిగిన విషయాలన్నీ చాలా పోషకొట్టినట్టు చెప్పారు. సినిమా కూడా చాలా బాగుంది.
Bumper hit, super hit.
Kalyan సీమ అని పెట్టారు. ఈరోజు ఇక్కడ ఈ కళ్యాణ్ సీమలో తొలిసారి pawankalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత తొలిసారి వస్తున్న సినిమా ఇది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఏ సినిమాకి లేనంత హడావుడి, ఏ సినిమాకి లేనంత హైప్ ఈ సినిమాకి వచ్చింది. అలాగే pawankalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎంత విజయోత్సవంలో ఉన్నారో ఆయన జీవితం అక్కడి నుంచి కూడా ప్రతి సంఘటన కూడా విజయవంతం అవ్వాలని, అలాగే ఈ సినిమా కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా రికార్డులు సృష్టించాలని ఈ సందర్భంగా కోరుకున్నాం. ఇక్కడ అభిమానులు ఏర్పాటు చేసిన ఈ కేక్ కటింగ్లో పాల్గొన్న.